హాయ్, హలో, నమస్తే, welcome to Mega9 Boxoffice. నేను సింధు. సంక్రాంతి వస్తుందంటే సినిమాల పండుగ వస్తున్నట్టే. మామూలు టైంలో సినిమా రిలీజ్ చేయడం వేరు, సంక్రాంతి సీజన్లో సినిమా రిలీజ్ చేయడం వేరు. ఆ టైంలో రిలీజ్ చేస్తే వచ్చే కలెక్షన్ వేరే లెవెల్లో ఉంటాయి. అందుకనే సంక్రాంతికి సినిమాలు విడుదల చేయడానికి స్టార్ హీరోలు, బడా ప్రొడ్యూసర్స్ అండ్ డైరెక్టర్స్ పోటీ పడుతుంటారు. ఆల్రెడీ రానున్న సంక్రాంతికి ఇప్పటి నుంచే పోటీ మొదలైంది. తమ సినిమాను సంక్రాంతికి విడుదల చేయనున్నట్టుగా అనౌన్స్ చేశారు. అయితే రానున్న సంక్రాంతికి ఆ నలుగురు పోటీకి సై అంటున్నారు. మరి కొందరు పోటీకి రానంటున్నారని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఆ నలుగురు ఎవరు? పోటీకి వచ్చే ఛాన్స్ ఉన్న మరికొందరు ఎవరు? రానున్న సంక్రాంతికి వస్తున్న సినిమా అంటే ముందుగా చెప్పుకోవాల్సింది మెగాస్టార్ సినిమా గురించే. ఈ సినిమాని సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్నారు. ఇటీవల ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ చేశారు. సైలెంట్ గా అప్పుడే ఫస్ట్ స్కెడ్యూల్ కంప్లీట్ చేశారు. ఇందులో చిరుకు జంటగా అందాల తార నయనతార నటిస్తుంది. ఓవైపు షూటింగ్ స్టార్ట్ చేస్తూనే అనిల్ రావిపూడి తనదైన స్టైల్లో ప్రమోషన్ షురూ చేశారు. పటాస్ దగ్గర నుండి సంక్రాంతికి వస్తున్న వరకు అపజయం అనేది లేకుండా వరుసగా సక్సెస్ సాధిస్తుండడంతో అనిల్ రావిపూడి ఇప్పుడు చేస్తున్న మూవీపై మరింత క్రేజ్ ఏర్పడింది. ఈ మూవీని సంక్రాంతికి రిలీజ్ చేయనున్నట్టుగా ప్రకటించారు. తాజాగా raviteja నటిస్తున్న 76వ చిత్రాన్ని ప్రకటించారు. ఈ మూవీకి కిషోర్ తిరుమల డైరెక్టర్. ఈ సినిమాను సింగిల్ స్కెడ్యూల్లో కంప్లీట్ చేసేలా ప్లాన్ చేస్తున్నారంట. అయితే Ravi Teja mass hero, Kishore Tirumala class director. ఈ mass hero Ravi Teja and class director Kishore Tirumala కాంబోలో రూపొందే సినిమా ఆడియన్స్ లో ఇంట్రెస్ట్ క్రియేట్ చేసింది. ఈ సినిమా 2026 సంక్రాంతికి విడుదల అని అధికారికంగా ప్రకటించారు. గతంలో చిరు, raviteja కలిసి వాల్తేరు వీరయ్య అనే సినిమా చేశారు. సంక్రాంతికి రిలీజ్ చేసి సక్సెస్ సాధించారు. ఇప్పుడు రానున్న సంక్రాంతికి చిరు, raviteja పోటీ పడుతుండడం విశేషం. చిరు, raviteja తర్వాత సంక్రాంతికి వస్తున్న మరో హీరో నవీన్ పొలిశెట్టి అనగనగా ఒక రాజు అనే సినిమా చేస్తున్నాడు. ఇది ఫుల్ లెంత్ ఎంటర్టైనర్. ఈ సినిమాను ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తోంది. ఈ సినిమాను సంక్రాంతికి విడుదల చేస్తున్నట్టుగా ప్రకటించారు. ఇక సంక్రాంతికి వస్తున్న కోలీవుడ్ హీరో విజయ్ తన కెరీర్ లో ఆఖరి సినిమా జననాయకన్. ఈ సినిమాను సంక్రాంతికి జనవరి 9న రిలీజ్ చేయనున్నట్టుగా అనౌన్స్ చేశారు. ఇది విజయ్ లాస్ట్ మూవీ కాబట్టి భారీ అంచనాలు ఉన్నాయి. ఇలా సంక్రాంతికి చిరు, raviteja, నవీన్ పొలిశెట్టి, విజయ్ పోటీకి సై అంటున్నారు. అయితే బాలయ్య అఖండ 2 సంక్రాంతికి వచ్చే ఛాన్స్ ఉందని ప్రచారం జరుగుతోంది. అలాగే నాగార్జున సోలో హీరోగా సినిమా చేస్తే సంక్రాంతికి రిలీజ్ చేయొచ్చు అని ప్రచారం జరుగుతోంది. అలాగే దిల్ రాజు సంక్రాంతికి తన సంస్థ నుండి ఓ సినిమాను రిలీజ్ చేయనున్నట్టుగా టాక్. సో సంక్రాంతికి ఎంతమంది పోటీ పడతారు అనేది క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.